అందరికీ నమస్కారం. నా పేరు Ravikrishna, advocate and activist. నిన్న గౌరవ తెలంగాణ హైకోర్టు ఒక అద్భుతమైన తీర్పును వెలువరిచింది. ఎవరైతే ఒక పార్టీ అజెండా, జెండా పైన, పార్టీ నాయకత్వం పైన గుర్తుతో పోటీ చేసి గెలిచిన తర్వాత వేరే పార్టీ అధికారంలోకి రాగానే దాంట్లో అధికార దాహంతో అధికార పార్టీలోకి మారిపోతున్నారో వారికి సంబంధించిన విషయం ఇది. అయితే ముగ్గురు ఎమ్మెల్యేల పైన పాడి కౌశిక్ రెడ్డి గారు రిట్ పిటిషన్ ఫైల్ చేశారు వాళ్ళ డిస్క్వాలిఫికేషన్ గురించి. స్పీకర్కి వాళ్ళు ఇచ్చిన పిటిషన్ని ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి వారు కోర్టును ఆశ్రయించారు. అయితే గౌరవ తెలంగాణ హైకోర్టు స్పీకర్కి 4 వారాల సమయం ఇస్తూ 4 వారాల లోపు స్పీకర్ ఒకవేళ చర్యలు తీసుకోకుంటే హైకోర్టే స్వయంగా సుమోటోగా కేసును రీఓపెన్ చేస్తాము అని చెప్పి తెలపడం జరిగింది. ఇందులో గుర్తించాల్సింది ఏంటంటే antidefectionlaw rule 2 ప్రకారము ఎవరైనా సరే ఒక పార్టీ తరపున పోటీ చేసి గెలిచి వేరే పార్టీలోకి మారితే వారు తక్షణం డిస్క్వాలిఫై అవుతారు. ఆ నిర్ణయ అధికారం స్పీకర్కి ఇవ్వడం జరిగింది. అయితే పారా 7లో ఇనీషియల్గా ఈ లా తీసుకొచ్చినప్పుడు 85లో ఒక అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు. దీంట్లో bar of jurisdiction of courts అని ఈ ప్రొవిజన్ని 1993లో సుప్రీంకోర్టు అల్ట్రా వైరస్గా డిక్లేర్ చేసి దీన్ని కొట్టివేయడం జరిగింది. అంటే any decision of the speaker is subject to judicial review which cannot be ruled out. So ఒకవేళ స్పీకర్ నిర్ణయం తీసుకోకున్నా లేకున్నా తీసుకున్న నిర్ణయం కరెక్ట్ది కాకపోయినా జ్యుడిషియల్ రివ్యూ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఒకవేళ స్పీకర్ డిస్క్వాలిఫై చేస్తే ఈ 10 మంది ఎమ్మెల్యేలని వారు ఈ టర్మ్ అయ్యేంత వరకు మళ్ళీ పోటీ చేసే అర్హత వాళ్ళకి ఉండదు. కాబట్టి నాదొక చిన్న సజెషన్ ఏంటంటే ఎవరైతే అధికారానికి కక్కుర్తిపడి అధికార దాహంతో బీఆర్ఎస్ టికెట్ పైన గెలిచి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళారో వారందరూ స్వతహాగా రిజైన్ చేస్తే కనీసం బై ఎలక్షన్లో మీరు పోటీ చేసే అర్హతన్న మీకు మిగులుతుంది. లేదు అంటే ఆ అర్హతను కూడా కోల్పోయి నెక్స్ట్ 5 ఇయర్స్ ఈ టర్మ్ అయ్యేంత వరకు మీకు పోటీ చేసే అధికారం కూడా ఉండదు ఒకవేళ డిస్క్వాలిఫికేషన్ పైన నిర్ణయం తీసుకుంటే. మీరు అనుకోవచ్చు డివిజన్ బెంచ్కి వెళ్ళొచ్చు, మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు, రివ్యూ పిటిషన్ వేయచ్చు, టైంని సాగదీయచ్చు. కానీ మీరు అనుకున్నట్టుగా ఈ టర్మ్ 5 ఇయర్స్ సాగదు. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీకున్న నాదొక చిన్న సలహా ఏంటంటే మీరు ఎలాగూ ప్రజలకు ద్రోహం చేశారు. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది పార్టీని చూసి, పార్టీ అజెండాని చూసి, పార్టీ మేనిఫెస్టోని చూసి, ఆ పార్టీ అధినాయకత్వాన్ని చూసి మిమ్మల్ని ఎంచుకున్నారు. కానీ మీరు మీ ఇల్ ఎర్న్డ్ మనీని ఏదైతే దోచుకుని డబ్బు సంపాదించారో ఆ డబ్బును కాపాడుకోవడానికి మీరు అధికార పార్టీకి వెళ్ళారో, ఒకవేళ నిజంగా మీకు మీ మీద నమ్మకం ఉంటే, ప్రజలు మీకు మళ్ళీ తిరిగి ఎన్నుకుంటారని మీకు అనిపిస్తే, మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే తక్షణం మీరు రాజీనామా చేయాలి డిస్క్వాలిఫికేషన్ కంటే ముందు. గౌరవ స్పీకర్ గారు రాజ్యాంగాన్ని గౌరవిస్తూ, కోర్టు ఆదేశాలను గౌరవిస్తూ త్వరలో వారిపై సరైన నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.